Hey, hi, this is Sai Chand. Welcome to our channel. Twenty four elections, twenty four elections and voting అయితే ముగిసింది.
డోరేసమ్మా.
అండ్ చాలా సార్లు అయితే ఆ కొడాలి నాని కానివచ్చు, రోజా గారు కానివచ్చు, one seventy five one seventy five అన్నారు. సేమ్ టైం ఈ రోజు అయితే కౌంటింగ్ అయిపోయింది అనమాట. అంటే నేను చెప్పను, కిర్రాక్ ఆర్పి అన్న చెప్తారు. అన్న నమస్తే, first of all congratulations.
నమస్కారం, thank you.
ఎందుకంటే మీరు చె- అందరు చెప్పింది వంద నూట పది, మీరు చెప్పింది నూట నలభై నుంచి నూట అరవై వరకు చెప్పారు, అది నిజమైంది.
అవును అవును, ఏ మొన్న కూడా మన ఆరా మస్తాన్ ఉంటాడు కదా, తేరా మస్తాన్ లేకుండా పోయాడు, పోరా మస్తాన్ అన్నారు.
ఓకే, మీ జడ్జిమెంట్ రైట్. ఏమంటారు ఇప్పుడు? ఉమ్. ఓకే,
మనం ఒక సర్వే చేస్తున్నప్పుడు ఎంత దిగజారిపోకుండా ఎంత నీతి నిజాయితీతో చేయాలి. ఎవరికి అమ్ముడు పోయి, నాకు ఉదయం సాక్షి టీవీలో టీవీ నైన్లో కనబడ్డప్పుడు అర్థమైపోయింది ఈ మనిషి అమ్ముడు పోయినాడు, ఇది అమ్ముడు పోయే కుక్క. ఎందుకంటే కొన్ని వందల మంది బెట్టింగ్ బెట్టింగ్లు పెట్టుకుని ఈ రోజుల్లో మనం ఇలాంటి చేష్టలు డెకైట్ వేరు నా కొడుకు లాగా చేస్తే వాళ్ళు ఎన్ని కోట్లు పోగొట్టుకుంటారు. ఒకటో పాయింట్. రెండో పాయింట్, మొన్న నేను ఆది వరల్డ్ రూమ్కి వెళ్ళినప్పుడు కూడా ఏదన్నా ఆరాం వస్తాను బాగా చెప్తాడంటే, ఇంతకుముందు కూడా అదే జరిగిందంట అంటే నేను అన్నాను, ఎందుకు భయపడతాను, నూట అరవై నుంచి నూట అరవై సీట్లు వస్తాయన్న. మీరు నా పాత interview లోకి వెళ్ళి కట్ చేయండి, సీరియస్ చెప్తున్నా అమ్మా, నువ్వు కూడా నా పాత interview లో ఏమన్నా దొరికితే ఆ క్లిప్ కట్ చేయి.
ఆ, నిజమే సార్. ఉమ్.
నూట నలభై ఐదు నుంచి నూట అరవై సీట్లు నేను చెప్పా.
ఓకే,
అందరూ నూట పది, తొంభై తొమ్మిది, తొంభై ఏడు అంటారు. నేను ఎప్పుడో చెప్పా, నెల్లూరులో నేను జనాల్లోకి వెళ్ళిన తర్వాత నేను చూసి నేను చేసిన సర్వే నూట నలభై ఐదు నుంచి నూట అరవై కొన్ని వందల వీడియోలో ఉంటుంది. కట్ చేయండి మిత్రులారా. కేకే సర్వేని నేను గౌరవిస్తున్నా. పాపం ఆయన నిలబడ్డాడు, చాలా ఇంటెలిజెంట్ గా పసిగట్టాడు. దాని ముందు నేను చెప్పిన సర్వే కూడా ఒకసారి వినండి. దానివల్ల నాకు వచ్చే గొప్ప సర్వే అని నాకేం పేరు రాబల్లే, నేను విషయం చెప్తున్నాను అంతే. అంటే నేను క్రమబద్ధీకరణగా నిలబడ్డా, క్రమశిక్షణతో పార్టీ కోసం ఉన్నా. ఈ రోజు నేను ఏం చెప్పానో ఆ మ్యాజిక్ పాయింట్ నిలబడింది. నాకు ఇంకా సంతోషం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కోసం వెళ్ళా, ప్రశాంత్ రెడ్డి గారి కోసం వెళ్ళా. ఈ రోజు నెల్లూరులో పదికి పది సీట్లు అంటే మీకు ఎవరికి రాజకీయం గురించి అవగాహన ఉందని నేను అనుకో, క్షమించండి అనుకో. ఎందుకంటే అమ్మా, భారీగా టీడీపీ గెలిచిన సమయంలో కూడా నాలుగైదు సీట్లు మించలేదు నెల్లూరులో. ఏది నెల్లూరులో ఉండే పది సీట్లలో భారీగా టీడీపీకి ఇంత ముందు గెలిచినప్పుడు కూడా నెల్లూరు నాలుగు సీట్లు వచ్చేటి. అలాంటి పదికి పది రావడం అంటే వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు. ఆ మహానుభావుడిని ఎంత మీరు ఎప్పుడైనా తిరుమల పోయారు లేదో నాకు తెలియదు, వెళ్ళారు ఈ మధ్య.
వెళ్ళాను సార్.
అమ్మా మీకు నిజాయితీగా చెప్పు, మీ అమ్మ మీద ఒట్టేసి పైన చూసే పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయి తెలుసా? పైన ఒక్క ఒక్క క్లీనింగ్ ఉందా దేవుడి దగ్గర? అసలు భక్తి ప్రార్థనలు ఉన్నాయా?
ఈరోజు అక్కడ తీసుకెళ్ళి క్రిస్టియానిటీని విపరీతంగా మేసి ఎక్కడ పడితే అక్కడ నీట్గా లేకుండా ఆ భక్తులు పెట్టి అన్నప్రసాదం కావచ్చు, లడ్డూ ప్రసాదం కావచ్చు, పరకామణి కావచ్చు, ఆ ఒక సామాన్య భక్తుల కింద నుంచి గోవిందా గోవిందా అని వెళ్తా ఉంటే అసలు నిజంగా వెంకటేశ్వర స్వామి పిలుస్తున్నాడు అని ఉంటే ఈరోజు మొత్తం మెట్లు తప్ప చెట్లు తప్ప ఏమున్నాయి అక్కడ? ఆ మహానుభావుడు పసిగట్టాడు. నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా, వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నావు నువ్వు పోబోతున్నావు అని నేను ఆ రోజు చెప్పా. ఈ రోజు అదే, నేను ఐదు సీట్లు పది సీట్లు కూడా కాదు, నూట అరవై ఐదు సీట్లు అంటే వెంకటేశ్వర స్వామి గారికి ఇంకెవరు?
అదే సార్.
ఇంకోటి చంద్రబాబు నాయుడు గారు లాంటి ఉద్దండు కావచ్చు, లోకేష్ బాబు లాంటి సరికొత్త పవర్ స్టార్ కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు లాంటి చరిష్మా కావచ్చు, అందరు కలిసి కొట్టిన దెబ్బకి ఈరోజు నాశనం అయిపోయినాడు అంతే.
ఓకే. అండ్ రోజా గారు కూడా అన్నారు మీరు, అంటే ఫస్ట్ రోజు ఓడిపోయింది రోజానే అని.
ఆ డిపాజిట్లు రావు అంటే సరే, డిపాజిట్లు అటు ఇటు వచ్చినారు, క్షమించండి మిత్రులారా, ఓడిపోయిందా లేదా?
రాలేదు సార్. ఓకే.
నేను చెప్పిన మూడు వేల కోట్ల రూపాయలు నువ్వు అక్రమంగా సంపాదించిన భూ కబ్జాలు, ఇసుక దందాలు, ఆ బ్లాక్ మెయిల్లు, మాఫియాలు, కబ్జాలు, పొలాల మీద పది పర్సెంట్లు ఇరవై పర్సెంట్లు డబ్బులు తీసుకున్నావు, తిరుమల కొండ మీదకి వెళ్ళుకునే వాళ్ళ దగ్గర లక్షల రూపాయలు డబ్బులు తీసుకుని కోట్లు సంపాదించినావు. మీ అన్నదమ్ములు ఇద్దరు కలిసి నీకు పూర్తి సపోర్ట్తో కోట్ల రూపాయలు సంపాదించి నీ మీద బినామీల పేర్ల మీద రాసుకున్నావు. నేను ఫస్ట్ ఏం చెప్తానే ఉన్నా, ఆ రోజు ఈ రోజు జరిగింది. నేను రోజా ఓడిపోద్ది అన్న నిగిరిలో ఓడిపోయిందా లేదా?
ఓకే, ఓడిపోయింది.
ఓడిపోలా?
ఓకే. అండ్ రోజా గారు ఇంకొక మాట అన్నారు సార్, రెండు చోట్ల ఓడిపోయారు కళ్యాణ్ గారు అన్నారు. సేమ్ టైం ఈసారి కొట్టే దెబ్బకు ఇరవై ఒక చోట ఆయన నిలబడినారు కళ్యాణ్ గారు, అండ్ పోటీ ఇవ్వలేకపోతున్నారు వైసీపీ వాళ్ళ కళ్యాణ్ గారికి. ఏమంటారు ఈ సందర్భంగా?
అదేనా బా, నేనేమంటున్నాను, రెండు చోట్ల ఓడిపోయాడు అన్నారు. ఈ ప్రపంచంలో ఓడిపో ఓడిపోనోడు ఎవడు? ఈ ప్రపంచంలో ఓడిపోనోడు ఎవడు? భగవంతుడైనా చిన్నా చితక జీవైనా ఓటమి చూడకపోతే, కసి పెరగకపోతే, ఆ రోజు గెలుసుంటే, ఆ రెండు సీట్లు ఒక seat గెలుసుంటే రానున్న రోజుల్లో ఐదు సీట్లు వచ్చుండేవు. రెండు సీట్లు ఓడిపోయేసరికి ఆ కసి మీద కొడితే, ఆ కనిపెట్టుకొని కొడితే ఈరోజు ఇరవై ఒక్క seat ఈరోజు సాధించి తెలుగుదేశం కూటమికి ప్రధాన బలమైనటువంటి, ప్రధాన ఆకర్షణమైనటువంటి ఈరోజు ఆ పవన్ కళ్యాణ్ గారికి ప్రతి ఒక్కరూ, ప్రతి కార్యకర్త ఆయన కాళ్ళ మీద పడి పాదాభి నమస్కారం చేసినా కూడా తప్పులేదు. ఆ కూటమిలో ఎవరున్నా సరే ఈరోజు ఓటమి ఉండేది. ఆయన పెద్ద మనసు చేసుకొని నాకు సీట్లు ముఖ్యం కాదు సార్, నాకు రాష్ట్రం కావాలి, రాష్ట్ర ప్రభుత్వంలో ప్రజలు బాగుండాలని వెనక ముందు చూసుకోకుండా త్యాగం చేసిన మనిషి ఆయన. కాబట్టి ఈ రోజు ఈ స్థాయికి వచ్చిందంటే పూర్తి బాధ్యత పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు. కేంద్రం మద్దతు కావచ్చు, కేంద్రం నుంచి కావాల్సిన సపోర్ట్ కావచ్చు, ఈరోజు నిలబడి ఇరవై ఒక్క సీట్లు అంటే చిన్న చితక చరిత్ర కాదు అది. ఈరోజు చాలా సంతోషకరమైన విషయం. ఇప్పుడు ఆవిడ రెండు ఇంకోటి పవన్ కళ్యాణ్ గారిని విమర్శించదు, నేను తప్పనట్లేదు. నువ్వు మా నువ్వు మాట్లాడే విధానం కరెక్ట్గా ఉంటే కూడా హర్షిస్తారు. నీ బతుక్కి నువ్వు కూడా వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని విమర్శించ. పవన్ కళ్యాణ్ గారు ఒక మీటింగ్ పెడితే అక్కడ జనాల్లో ఇది ఆ స్టేజ్ ఎక్కడానికి మూడు రోజులు పడుతుంది, ఒక మూడు రోజులు పడుతుంది. ఏది ఈ రోజా, ఈ నగిరి రోజా, ఈ డైమండ్ రాణి, యువరాణి స్టేజ్ మీద పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రసంగం చేస్తుంటే పవన్ కళ్యాణ్ గారు ఇలా రా అన్నా కూడా ఈ మనిషి స్టేజ్ ఎక్కడైనా మూడు రోజులు పడుతుంది. మనము మన బతుకేంది, మనం మనం ఏందని తెలుసుకోవాలి కదా, మన స్థాయి ఏంది, మన హోదా ఏందని.
ఓకే, రోజా పరిస్థితి ఏంటి సార్ ప్రస్తుతానికి? ఎందుకంటే స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు గారిని ఇండియాలో అరెస్ట్ చేసినప్పుడు సేమ్ టైము చాలా మంది అంటే గమ్ముగా ఉన్నారు, కానీ ఈవిడ సెలబ్రేషన్స్ చేసుకుంది, చూసా మన స్పీడ్లు పెట్టింది ప్రతి ఒక్కరి నోట్లో.
అవును అవును అవును, ఈవిడ నోట్లో అదే స్వీట్లు మిగిలిపోయిన స్వీట్లు పెడతారు అంతే, తప్పే.
ఇప్పుడు పరిస్థితి ఏంటి? ఓకే
ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో వేస్తే స్వీట్లు పంచింది చూసా, ఆ మిగిలిన అయితే ఫ్రిడ్జ్ లో పెట్టుకో ఉంటది. లేకపోతే ఈవిడంత మంత్రి ఈ ప్రపంచంలో ఎక్కడా లేదని ఎవడు ఒకడు బొకడా గాడు స్వీట్లు పట్టుకుని ఇంటికి వెళ్ళి ఉంటాడు, ఆ స్వీట్లు తీసుకుని నోట్లో పెట్టుకుంటది.
okay
ఇప్పుడు పోయేది ఏముందాడ? చంద్రబాబు నాయుడు గారు లోపలేస్తే ఆనందపడుతుంటే రేపు అన్న పోతున్నాడు, రేపు అన్న పోతున్నాడు, వితౌట్ బెయిల్ జైలు, యాడికి పోవాలి ఇప్పుడు ఆ మనిషి? రేపు నీ మీద కరెక్ట్ గా కానీ ఒక టీము దిగిందంటే నేను బొక్కలు వేసేస్తారు, నువ్వు పోతావు, మీ అన్నదమ్ములు పోతారు, నీ బతుకే పోతుంది, నీ బతుకే లేదు, ఇంకా నీ కథ ముగిసిపోయింది. ఇప్పుడు ఏం చేస్తుంది?
okay and Kodali Nani sir ఎన్నో మాటలు అన్నారు, అంటే ఆయనకు సంబంధం లేని
అవును, వాడెంత వాడి బతుకెంత చూడు. అదే నేను చెప్తున్నా, వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నారు. రెండోది ఒక ఒక వయసుతో పెట్టుకున్నారు. ఆయన నిన్ను అన్నాడా? అను రోజా నన్ను అనింది కాబట్టి చిన్న చిన్న కాటేసిన నేను అన్నా, అదనా? జగన్మోహన్ రెడ్డి అనిపించాడు కాబట్టి నేను అన్నా, కొడాలని అన్నాడు కాబట్టి నేను అన్నా. నేను ఇదే అంటున్నా, చంద్రబాబు నాయుడు గారు నిన్నేమన్నా అన్నారా? ఒక్క మాట అన్నారా? వాడెంత, వాడి బతుకెంత, పప్పుగాడు. ఆ పప్పే ఈ రోజు టీడీపీలో నిప్పై కూర్చుంది. ఆ పప్పే ఈరోజు నిప్పై కూర్చొని పార్టీ కార్యకర్తలందరినీ ఒక చోట నిలబెట్టి వాళ్ళకి ఏం సమస్యలు తెలుసుకొని పాప ఇరవై నాలుగు గంటలు లోకేష్ బాబు నిలబడడం వల్ల ఈ రోజు పార్టీ ఆ స్థాయికి వచ్చింది. ఈ రోజు అతను పప్పు అనగలరా? అనగలరా? నిజాయితీగా చెప్పు, అనగలరా? నిప్పది
ఓకే, చరిత్ర తిరగరాసిన అంటారు సార్ మంగ మంగళగిరిలో.
అనగలరా? నూట అరవై సీట్లు అంటే ఏందబ్బా? నూట అరవై సీట్లు అంటే ఏంది అసలు? ఎక్కడిది? యాడి చరిత్ర ఇది? మరి
ఓకే సార్, ఇంకొక విషయానికి వస్తే పంతొమ్మిది వందల తొంభై ఏడులో అంటే ఇలాంటి ఓటింగ్ జరిగింది, తర్వాత రెండు వేల ఇరవై నాలుగులోనే ఇటువంటి ఓటింగ్ జరిగింది, ఇంతవరకు ఎప్పుడు జరగలేదని కొంతమంది అంటున్నారు, దానికి ఏమంటారు మీరు?
అంటున్నారు. జరుగుండదు సార్. ఏదైనా వ్యతిరేకత వచ్చిన తర్వాత, ఆ జనాల్లో చైతన్యం వచ్చిన తర్వాత జరుగుతుంది. కానీ ఈసారికి మాత్రం మేము అనుకున్నాం, ఎక్కడైతే పొరపాటున అతను వస్తాడంటే మాత్రం Andhra pradesh లో ఏ ఒక్కరు ఉండేవాళ్ళు కాదు. బెంగళూరు కొంతమంది, కొంతమంది హైదరాబాదు, ముంబై, బీహారు, అండమాన్ నికోబార్ దీవులైనా పర్వాలే, జూ పార్క్ అయినా పర్వాలే, అడవి జంతువుల మధ్యనైనా సరే ఎట్టొకటి బతకదాం అనుకున్నారు పాపం.
హైదరాబాద్. ఓకే
దేవుడి దయ వల్ల ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మహానుభావాన్ని చిత్తు చిత్తుగా వాడగొట్టారు. ప్రశాంతమైన వాతావరణం వచ్చేసింది ఈరోజు.
ఓకే అండ్ సార్ ఇంకొక విషయానికి వస్తే ఎప్పటి నుంచి అడుగుదామని ఉన్నా మిమ్మల్ని, మీరు కరెక్ట్గా చెప్పాలి సమాధానం. అండ్ రోజా గారు ఒక మాట అన్నారు, ఏంటంటే ఇక్కడున్న చిన్న చిన్న ఆర్టిస్టులు మెగా ఫ్యామిలీ పెద్దది, వాళ్ళకి అవకాశాలు వస్తాయి కాబట్టే వాళ్ళని పొగుడుతారు, భయంతో పోయి చేస్తున్నారు కానీ ఇదేం కాదు, ప్రేమతో కాదు అనేది చెప్పారు హైదరాబాద్ అన్న చాలా మంది అన్నారు, దానికి మీరు ఏమంటారు?
ఇప్పుడు మేము ఎవరు భయంతోనో చిన్న చితక ఆర్టిస్టులు అంటున్నాం, మరి ఈవిడ ఎవడు భయంతో మాట్లాడుతుంది?
ఉమ్, ఉమ్,
మా ఒకసారి కూడా ఏదో ఒక ప్రసంగం ఇస్తా ఉంటే వెనక నుంచి ఒక వచ్చే వ్యక్తి చెప్తాడు, ఆ వీడియో కూడా ప్లే చేయండి.
ఉమ్, ఉమ్,
ఆ చంద్రబాబు నాయుడు గారిని తిట్టమన్నాడు, జగనన్న చంద్రబాబుని తిట్టమన్నాడు అని వస్తుంది వీడియో చూడు ఆ వెనక పక్క.
ఉమ్.
మరి ఎవరిని చూసి ఎవరికి భయపడి నువ్వు అక్కడ రికార్డ్ అయింది ఆ వాయిస్? అంటే ఎవడిని తిట్టినా నీకు కూతురుంది, నీకు కొడుకున్నాడు, ఇంత దిగజారిపోయి నీ బిడ్డకు నువ్వేం నేర్పిస్తావు? ఇంత నా లాంటోడు కూడా ఇంతమంది నీ మీద అంత అంత దాడి చేస్తుంటే, అంత అరస్తుంటే కూడా తిరిగి సమాధానం నీ దగ్గర ఎందుకు లేదు? నీ పిల్లకాయలకు నువ్వేం ఇన్స్పిరేషను? నీ బిడ్డల్ని ఎలా వేస్తావు నువ్వు? ఈ రోజు నువ్వే నీతి నియమంతో లేకపోతే నీ బిడ్డలు ఎలా తయారవుతారు? నువ్వేమో సాధించావు, ఏ పుడింగివని నేను నిన్ను ఏం ఇన్స్పిరేషన్ తీసుకుని మంత్రి పదవి ఇచ్చారు నీకు? ఈరోజు ఓడిపోయినావు. చెప్పాను నేను ఒకటే చెప్తున్నా, టీడీపీలో ఉండే ఏ మంత్రి అయినా ఇంకా రాజీ మంత్రి, రాజీ పడాల్సిందే, మాజీ అవ్వాల్సిందే, అందరూ మాజీలే. మీ జీవితాలకి ఇంకా జీవితం లేదు.
ఓకే, అండ్ బాలయ్య బాబు గారు సార్, వెయిట్ మాటకు మాట, వెయిట్కు వెయిట్ నిరూపించుకున్నారు. ఏంటి సార్?
నీలాగా రోజా ఆయన అడ్డదిడ్డంగా డబ్బులు సంపాదించినాడు కాబట్టి గెలిచాడు. ఈ రోజు భారీ మెజారిటీతో గెలిచాడు, వెళ్ళాడు, కుటుంబంతో సహా వెళ్ళాడు, చరిష్మాగా ఉన్నాడు. ఆయన ఏం డెవలప్ చేయకపోతే మీ ప్రభుత్వంలో కూడా ఆయన ఎమ్మెల్యే అయినా కూడా మీ ప్రభుత్వంలో ఒక రూపాయి నిధులు రావని తెలుసు, మీరు ఒక రూపాయి ఎవరని తెలుసు, అయినా ఆయన ఏ స్థాయిలో అక్కడ పనిచేస్తుంటే ఈ రోజు గెలుస్తుంటాడు. ఇది మెయిన్ పాయింట్. ఇదేని మీరు మీ మీ గవర్నమెంట్ లో హిందూపూర్ నుంచి గెలిచాడు ఆయన, హిందూపురమే కదా, హిందూపురం నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు.
ఇంకా హిందూ
ఏది రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నూట యాభై ఒక సీట్లు గెలిచాడు. అంటే మీరు బాలయ్య బాబు గారికి ఒక్క నిధులు ఇవ్వరు, ఏ పని కానివ్వరు, అది ఏ అభివృద్ధి తీసుకు పోనివ్వరు అని అందరికీ తెలుసు ప్రపంచం. అయినా కూడా ఆయన గెలిచాడంటే ఆయన సొంత డబ్బులు తెలియజేస్తుండాలా, ఎంత నమ్మకం ఉండాలా, ఎంత ప్రేమ ఉండాలా? ఇది కదా ఎమ్మెల్యేగా గెలవడం అంటే. బాలయ్య బాబు దగ్గర నిజమైన జీవితం అంటే.
ఉమ్,
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో గెలిచి ఏమీ చేయలేరని అందరికీ తెలిసినా కూడా మళ్ళీ గెలిపించారంటే నీ అమ్మ ఇది ఇది బాలయ్య బాబుని అంటుంటారు చూసా, జై బాలయ్య, జై జై బాలయ్య, ఇది ఇది కథ.
అలాగా. ఓకే ఓకే సినిమాలలో కానీ రాజకీయాలలో కానీ తిరుగు లేదంటారా సార్ ఫ్యాన్స్?
ఒక వ్యక్తి రియల్ నుంచి రియల్ లోకి వెళ్ళాలంటే చాలా చాలా వ్యత్యాసం ఉంటుంది. కానీ రెండిట్లో కూడా ఒకలానే ఉండాలంటే ఒక పవన్ కళ్యాణ్ గారికి, రెండు బాలయ్య బాబు గారికి సమంజసం, అది ఇంకెవరి వల్ల కాదు అది.
ఓకే సార్, చాలా చేశారు సార్. అంటే బిగ్ స్టార్స్ అంటే వాళ్ళు సైగ చేస్తే కోట్ల మంది ఆగిపోతారు. అలాంటి వ్యక్తులని అంటే ఒక యాభై ఐదు వందల మీటర్లు నడిపించారు, చేతులు ఎత్తి దండం పెట్టుకున్నా చేశారు మెగా స్టార్ ని.
అవును
ఆ ఇప్పుడైతే ఇప్పుడు కొడితే తెలుగు అది వైసీపీ కుంభస్థలం మీద కొట్టారు. ఈ సందర్భంగా ఒక ఇండస్ట్రీ వ్యక్తిగా ఏం చెప్తారు సార్ మీరు?
సార్, ఇప్పుడు ఫస్ట్ దేవుడితో పెట్టుకున్నాడు, రెండో దేవుడు లాంటి వ్యక్తితో పెట్టుకున్నాడు.
ఉమ్, ఉమ్, ఓకే.
అంటే దేవుడితో మాట్లాడని కదలని కదలికలు లేని దేవుడితో పెట్టుకున్నాడు. ఇంకోటి కదిలే చిరంజీవి గారు లాంటి ఇండస్ట్రీ పెద్దతో పెట్టుకున్నాడు. ఎక్కడ పోతుంది ఆ ఉసురు చెప్పు? వంట్లో ఆడోళ్ళు తిట్టించాడు శ్రీరెడ్డికి డబ్బులు ఇచ్చి పాపం. భయంకరమైన బూతులు అవి. నేనేముందలే అమ్మ, వాళ్ళు ఏమంటే అది అన్నాను కానీ అయ్యి ఆడోళ్ళ అసలు చదువుకునే పిల్లకల వినగలరా? అసెంబ్లీలో ఏమన్నా మామూలు బూతుల? భువనేశ్వర్ గారు నిన్ను మాట్లాడినారు పాపం. ఆవిడ ఏమన్నా ఎవరు జోలికైనా వచ్చిందే? ఎవరెవరికి ఏమేమి అంట కడతారు? నా భార్యకి ఎన్ని అంట కట్టలేదు. ఎవరైనా ఒక మాట మాట్లాడాలి అంటేనే మార్ఫింగ్లు చేసి ఇక్కడి నుంచి కిందంత ఆ నగ్నమైన ఫోటోల్ని అతికించి దుర్భాషలు పెట్టి నీ అమ్మ నీ అక్క నీ తల్లి. ఈరోజు ఏమైంది? వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ పూర్తిగా చచ్చిపోయింది. రేపో ఎల్లుండో దానికి పెద్ద కర్మ. భోజనాలకు రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఓకే,
ఏమీ లేదు, వైఎస్ఆర్సీపీ is gone.
Okay.
అన్నయ్య పోయాడంతే.
<laughs> మరి ఏంటి సార్ జగన్ పరిస్థితి ఏంటి? చాలా కేసులు ఉన్నాయంటారు. అసలు చాలా మంది ఏమంటారు అంటే కొంతమంది అస్సాంకి వెళ్ళిపోతారంటారు, కొంతమంది చంచల్గూడ జైలు అంటున్నారు. ఏంటి మీరేమంటారు?
అస్సాం ఏం లేదండి, ఇప్పుడు ముప్పై ఒక్క కేసులు పెండింగ్ కేసులు ఉన్నాయి పాత కరప్షన్వి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ బాబాయ్ గొడ్డలి పోటుది ఒకటి ఉంది.
ఉమ్,
ఇందులో దస్తగిరి కావచ్చు, ఉమామహేశ్వర్ రెడ్డి కావచ్చు, ఎర్రగంగిరెడ్డి కావచ్చు, సునీల్ కుమార్ యాదవ్ కావచ్చు, వీళ్ళందరూ ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్,
అవినాష్ రెడ్డి దాంట్లో పోతాడు. వీటన్నిటికన్నా కూడా ప్రత్యేకంగా నేను చెప్పేది ఒకటే, తిరుమల కొండ మీద గాన స్పెషల్ టీంతో గాన దాన్ని చెక్ చేస్తే మనోడు దొరికిపోతాడు.
ఉమ్, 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 ఉమ్. ఓకే
తిరుమలలో ఆ భగవంతుడికి సంబంధించినటువంటి లక్షల కోట్ల విలువ చేసే బంగారు నిధులు ఆభరణాల్ని మనోడు నొక్కేసినాడు. ఇది నా ఆరోపణ. చెక్ చేయండి, దొరికిపోతాడు వంద శాతం.
ఓకే
ఇందులో నో డౌట్. ఎవరైనా కింద కామెంట్లో పెట్టండి, దొరికిపోతాడా దొరికిపోడా? దొరికిపోతాడు.
ఓకే సార్, అంటే మిమ్మల్ని చూస్తున్నాం ఒక నటుడిగా, ఒక కమెడియన్ గా జనాలు బాగా ఎంటర్టైన్మెంట్ చేశారు. తర్వాత కూడా చేపల పులుసు అని పెట్టి, పెద్దారెడ్డి చేపల పులుసు అని పెట్టి ఒక రికార్డులు షేక్ చేశారు.
అవును.
అంటే ఐదు కిలోమీటర్ క్యూలో నిలబడి తిన్న చేపల పులుసు మీదే, నా జీవితంలో నేను ఎప్పుడు చూడలేదు. ఓకే, అలాంటి మీరు ఎందుకు సార్ టీడీపీ జనసేన వీళ్లకు సపోర్ట్ చేయాల్సిన కారణం ఏంటని చాలా మందికి ఉన్న అభిప్రాయం అది, అందుకని అడుగుతున్నాడు ఎందుకు?
ఏమిలే, ఇప్పుడు సపోర్ట్ చేయకపోతే andhra pradesh లో ఉండే ప్రజలు పులుసు గారిపోయేటట్టుంది.
ఓకే.
నా చేపల పులుసు ఎట్టో అట్ట నాకు అది అర్థమైంది.
<laughs>
చెప్పాను కదా, ఇవన్నీ చూశాను, భయంకరంగా డ్రగ్స్ ఇవన్నీ మాఫియాలు చూశాను, రోడ్లు చూశాను.
డ్రగ్స్ అంటే ఎక్కడ చూస్తారు సార్ మీరు?
కావలిలో, కావలిలో కావలి కావలి కావలిలో కిట్ అనే ఒక డిగ్రీ కాలేజీ ఏదో ఉందబ్బా.
కావలిలో, మన మన ఏపీ కావలిలో. ఓకే. ఉమ్,
ఆ కాలేజీలో నేను వేమిరెడ్డి గారితో కాంపెయిన్కి వెళ్ళినప్పుడు ఒక ఆవిడ నన్ను పిలిచి అడిగింది, ఏమ్మా ఓటేస్తావంటే మీరేం మా ఇంటికి రావద్దు బాబు, వాళ్ళ వాళ్ళు మమ్మల్ని కొడతారు మీరు వెళ్ళిన తర్వాత.
ఉమ్, ఉమ్, ఉమ్. అయ్యో. ఉమ్, ఉమ్,
నేను ఒక విషయం చెప్పనా, ఇక్కడ మా పిల్లకాయలు లోపల మా పిల్లోడు పడుకో ఉన్నాడు అని.
ఉమ్, ఉమ్.
ఎందుకమ్మా అన్న, లేదు గంజాయి దాకా వచ్చి పడుకోడు. ఏది కావల్లో గంజాయి అన్న, రామ్ ప్రతాప్ రెడ్డి అని ఎమ్మెల్యే ఉన్నాడు, డైరెక్ట్ ఏడే అమ్ముతాడు బాబు అని కొట్టేసి.
గంజాయి. అయ్యో.
ఈరోజు కావల్లో కావ్యకృష్ణారెడ్డి అత్యధిక మెజారిటీ. ఎందుకు? గంజాయి పథకాలు ప్రవేశ పెట్టకపోవడం వల్ల పూర్తిగా వ్యతిరేకం రాదు. ఇలాంటి అసభ్య పదజాలాలు, అవినీతి, అరాచకాలు చేస్తేనే వస్తుంది. అందుకే ఓడిపోయాడు.
ఓకే, అండ్ ఇంకొక విషయం సార్, కరెంటు బిల్లులు అంటే ఐదు వందలు పడే కరెంటు బిల్లు ఐదు వేలు చేశారు, వెయ్యి కరెంటు బిల్లు పదివేలు చేశారు.
ఆ భయంకరంగా ఇంతకుముందు ఏసీ వేస్తే ఏసీ మనం ఆన్ చేసాం లేదో వచ్చి చెక్ చేసుకునేవాళ్ళం. ఇప్పుడేం తెలుసా, ఫ్యాన్ వేసిన కూడా చెక్ చేసుకుంటున్నారు వచ్చి, మీ అమ్మ ఫ్యాన్ ఐదులో పెట్టానా మూడులో పెట్టానా మర్చిపోయానని ఒక ఒక మహిళ నా దగ్గరకు వచ్చి ఏడ్చింది.
ఓకే.
ఈరోజు అదే జరిగింది. నేను చెప్పా, ఎస్సీ ఎస్టీల మహిళల్ని లేకపోతే ఆ కుటుంబాలు టార్గెట్ అనుకున్నాం, లేకపోతే క్రిస్టియానిటీ టార్గెట్ అనుకున్నాం, లేకపోతే మూడు వేలు మూడు వేల పిచ్చులు అనుకున్నాం. ఇవి కాదు, ఇవి కాదు. ఇంట్లో ఆడవాళ్ళు తిట్టించడం కావచ్చు, ఈ డ్రగ్స్ కావచ్చు, ఈ దాడులు కావచ్చు, మాట్లాడితే చంపేస్తామన్న ఊసు కావచ్చు, ఊపిరి తీసేసి.
ఓకే, అంటే అమ్మఒడి పథకాలు ఆటో డ్రైవర్లకు పదివేలు ఎందుకు వర్కౌట్ కాలేదంటారు?
అవునా, ఆటో డ్రైవర్ పదివేలు ఇచ్చినావు, ఆ రోడ్డు మీద నాలుగో గేరు వేసుకొని పోతే కదా మైలేజ్ వస్తుంది, పది రూపాయలు సంపాదించుకుంటాడా?
ఓకే.
ఒకటో గేరు రెండో గేరు లోపల అన్ని గుంటలు ఉన్నాయి, నాలుగో గేరు వేసుకుని ఎప్పుడు పోవాలి పాపమా? వ్యతిరేకత వచ్చింది.
ఓకే.
రోడ్లు పంచర్లు, రోడ్లో గేర్లు ఇరిగిపోతున్నాయి, పోడెట్టు ఓటేస్తాడు. సరే మూడు వేలు మూడు వేలు పింఛను ఇచ్చినావు, మీ అబ్బా సొత్తు అదే, కానీ మీ నాయన డబ్బులు ఇచ్చిరా, గవర్నమెంట్ డబ్బులే కదా ఇచ్చావు, నువ్వేమన్నావు నాలుగు వేలు చేస్తాడు అన్నాడా?
ఓకే.
ఆ ఒకేసారి నాలుగు వేలు అన్నాడు, రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ వెళ్ళావు, అది తప్పే. అంత మాట తప్పాల్సిన అవసరం ఏముంది? కల్తీ ముందు అమ్ముతున్నావు. ఈ రోజు పాప పిల్లకాయలు కల్తీ ముందు దాగి మొన్న ఒక ఆవిడైతే వచ్చి ఆ మొండ ఆ బట్ట నా బట్ట వల్ల నాకు నా తాళి దిగిపోయింది అనేది. ఇది మా అమ్మ సాక్షిగా చెప్తున్నా.
అయ్యో.
ఎవరమ్మా నా బట్ట అన్న జగన్మోహన్ రెడ్డి అనేది. ఎందుకమ్మా అంటే ఆ నా బట్ట ముందమ్మినాడు, చంద్రబాబు నాయుడు గారు కూడా ముందమ్మేవాళ్ళు, మా వాళ్ళు తాగేవాళ్ళు, తాగిన శుద్ధంగా పడుకున్న గొడవ వేసుకున్న గౌరవంగా ఉండేవాళ్ళు. కానీ ఈరోజు లివర్లు చెడిపోయి చచ్చిపోయినారయ్యా నా బట్ట, నా వయసు ఎంత నేనెంత, ఇప్పుడు నా బతుకేంది, ఇద్దరు పిల్లకాయలు నేర్చింది. వాళ్ళంటే ఓటేస్తారా? అది ముందు నువ్వు తాగితే ఒకలాగా, నువ్వు తాగితే ఒకలా ఉంటుంది, అందరికీ అది డ్యామేజ్ అవుతుంది. వాళ్ళు వ్యతిరేకించారు ఈరోజు.
ఓకే, అండ్ సాక్షి ఛానల్ దాంట్లోనే చంద్రబాబు గారికి కళ్యాణ్ గారికి నేను నాకు అర్థం కాలేదు సార్ మార్నింగ్ నుంచి దాని
సాక్షి ఛానల్లో ఏం రాస్తుంది తెలుసు? ఇప్పుడు తొమ్మిదవ తారీఖు ప్రమాణ స్వీకారం అంటే జగన్మోహన్ రెడ్డి. అన్ని ఛానల్స్ రాసేసాయి, ఏది నూట అరవై సీట్లు వచ్చినాయి, పది సీట్లు వచ్చినాయి అని.
వైజాగ్ లో అంటే కదా సార్.
ఇంకా ముందంజా వెనకంజా వేసుకొని తిరుగుతా ఉన్నాడు. ఆ ఈ రోజు ఒక చిన్న మాట మాట్లాడుతా ఉండా. నేను ఒక రోజు ఒక మాట అన్నా, తల్లి తండ్రి గురువు దైవం అన్నా. తండ్రి చనిపోయాడు, తండ్రికి విలువ లేదు నీ దగ్గర, ఎందుకు చెప్పు? సాక్షి పేపర్లో వాళ్ళ నాన్న ఫోటో ఉండేది, ఈ రోజు లేదు. సాక్షి ఛానల్లో వాళ్ళ నాన్న ఫోటో ఉండేది, ఈ రోజు లేదు. అంటే నువ్వు తండ్రికి గౌరవించాల. తల్లిని భయపెట్టి అమెరికా పంపించావు అంటే తల్లి తండ్రి ఇద్దరు నీ లిస్టులో లేరు. తర్వాత ఎవరు? గురువు. గురువు గురువు ఎవరు? టీచర్స్ని తీసుకెళ్లి వన్ షాప్ నిలబెట్టావు అంటే వాళ్ళు నువ్వు గౌరవించలా, ప్రేమించలా, వాళ్ళు లేరు. తర్వాత ఎవరు? దైవం వెంకటేశ్వర స్వామి.
అంటే తల్లి తండ్రి గురువు దైవం మూడింటిని మన పాత రోజుల్లో చెప్పే మూడిటి యొక్క నానుడి, మూడిటి యొక్క ప్రవచనం, మూడిటి యొక్క అర్థాన్నే వినాశనం చేసావు కాబట్టి ఈ రోజు నీకు ఆ గతి పట్టింది.
ఉమ్.
పాత interview లో చూడండి, ఈ మాట నేను చెప్పుంటా, తల్లి తండ్రి గురువు దైవం మూడింటి నాశనం చేసావు, నువ్వు పోతావు వల్ల ఇదే జరిగింది ఈరోజు, కాదా?
ఉమ్. ఉమ్. అవును సార్.
అవునా కాదా?
ఉమ్.
ఇదే జరిగింది.
ఓకే. అండ్ షర్మిల గారు సార్, అంటే జగన్ గారు జైల్లో ఉన్నప్పుడు చాలా కష్టపడింది, ప్రచారం చేసింది.
అవును అవును అవును, అందరూ కష్టపడ్డారులే పాపం, వాడు తప్ప.
వాళ్ళ మమ్మీ కూడా అలాగే కష్టపడ్డారు. కానీ చాలా మందితో తిట్టించారు షర్మిల గారిని. ఏంటి సార్ దీన్ని మనం ఏ విధంగా చూడొచ్చు అసలు?
ఏమంటే ఒకటి రాజకీయం అనేది, రాజకీయంలో స్వార్థాలు ఉంటాయి, సామర్థ్యాలు ఉంటాయి అంటారు.
ఉమ్. ఉమ్.
రాజకీయంలో ఆటుపోట్లు గుండెపోట్లు కూడా ఉంటాయి, ఎవరు కాదల్లా.
ఉమ్.
కానీ రాజకీయంలో సొంత మనుషులు అనే కొన్ని పదాల్ని మనం ఆ మైండ్లో పెట్టుకోవాలా.
ఉమ్. ఉమ్.
ఆ మనిషి బయటికి వెళ్ళింది కదా అని ఆ మనిషిని పట్టుకుని అమ్మన బూతులు తిట్టి, ఆ సీరెడ్డికి డబ్బులు ఇచ్చి అది తిట్టి, పాపం పచ్చి బూతులు అబ్బా పాపం.
ఉమ్.
సొంత అలా ఒక ఒక బాబాయిని చంపేసి ఇద్దరు అక్కాచెల్లి రోడ్డు మీద పడేసి అమ్మని అమెరికా పంపించేసి నాయన్ని టీవీలోంచి తీసేసి దాని ద్వారా వచ్చే హోదా కూడా అనుభవించాలనుకునే మృగం ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది వాస్తవమా కాదా? ఇది వాస్తవమా కాదా? ఇన్ని అంటే ఇన్ని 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 దారుణాలు సార్ అంటాడు జూనియర్ ఎన్టీఆర్ గారు.
ఉమ్.
ఇన్ని దారుణాలు కాకపోతే ఎన్ని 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 దారుణాలు సార్. సొంత చెల్లిని పట్టుకొని అవి బూతుల అమ్మ బీపులు వేసినా కూడా మనకు అర్థమైపోద్ది పాపం.
ఉమ్.
నాకు సొంత అక్కతో సమానం షర్మిల గారు. నేను ఎప్పుడు ఆవిడ నన్ను ఏమన్నా పాపం, ఎవరిని ఏమన్నా ఆవిడ నేను ఎందుకంటా నా కన్నతల్లితో సమానం, నా అక్కతో సమానం. ఆవిడని పట్టుకొని ఆ మొండకి డబ్బులు ఇచ్చి నలభై వేలు యాభై వేలు ఇచ్చి పాపం, ఆవిడికి బిడ్డలు లేరా, ఆయనకి మొగుడున్నాడు కదా పాపం, ఒక కన్న తల్లిని పట్టుకున్నట్టు తిడుతుంటే రోజు అడగచ్చుగా, అలా తిట్టి బాకన్నయ్య నేను ఆడదా, నేను రేపు ఆర్పీలు అంటూ నన్ను తిడతాడని నువ్వు ఇప్పుడు తాపలేదు ఎందుకు ఆ బతుకు?
ఉమ్.
మూడు వేల కోట్లు నాలుగు వేల కోట్లు సంపాదించుకొని ఈ రోజు నీ బిడ్డలకు ఇన్స్పిరేషన్ గా ఉండాల్సిన మీరు బయట వాళ్ళు ఇన్స్పిరేషన్ గా తయారయ్యే రోజులు వచ్చి ఏం సాధిస్తారు మీరు?
ఓకే. పోసాని గారు సార్, ఆయన మాట్లాడే మాటలకు జబర్దస్త్ ఆర్టిస్టులు కొంతమంది వేయడానికి వెళ్ళారు. ఓకే, అంటే తిట్టడానికి ఎన్ని కొట్లాటకి వెళ్ళారు కదా సార్, అప్పుడు చూసాం విజువల్స్ మనము.
చేయడానికి వెళ్ళారా? తిట్టారా అప్పట్లోనా?
ఆ, అప్పట్లో.
వాడు వాడొక వాడొక లేడీ శ్రీరెడ్డి వాడు
ఉమ్. ఉమ్. ఓకే.
వాడు లేడీ శ్రీరెడ్డి, వాడొక డెకాయిట్ నా కొడుకుని ఫస్ట్ నుంచి చెప్తున్నా.
ఓకే.
నేను First లో భలే గౌరవించాడు.
Okay.
నేను ఒకటే అన్నా, నువ్వు నన్ను గౌరవిస్తే గౌరవిస్తా, నువ్వు గౌరవించుకుంటే గౌరవించు.
ఓకే. ఉమ్.
వాడు డెకాయిట్ నాకు, పోరంబోగ నా కొడుకు, లంగా నా కొడుకు, లఫుట్ నా కొడుకు, వాడు వైఎస్ఆర్సీపీ బ్రోకర్ నా కొడుకు, ఎఫ్డిసి చైర్మన్ అనే ముసుగులో పార్టీని వెనకేసుకుని వచ్చి మాట్లాడేవాడు.
ఉమ్.
ఎఫ్డిసి చైర్మన్ ఏంది, వీడు పెట్టే ప్రెస్ మీట్లు ఏంది?
ఓకే.
కాబట్టి వాడు పోయాడు, ఇంకా రాడు నా కొడుకాడు. వాడి సినిమాలు ఉండవు ఏముండవు, నా కొడుకు వాడు అంతరించిపోయి అంతరించిపోతున్న జీవి.
ఓకే. అండ్ వేణుస్వామి సార్ చాలా మాటలు అన్నారు. అండ్ సేమ్ టైం ఇంకొక పదహైదు సంవత్సరాల వరకు వైసీపీ జగనే ఉంటారు సీఎం గా అని చెప్పారు. అండ్ సినిమా వాళ్ళ గురించి కూడా చాలా విషయాలు చెప్పారు. ఆయన ఏంటి సార్ ఆయన జా- జాతకాలు నిజమేనా?
అదేనబ్బా, ఆ సమంత గారి మిగతా వాళ్ళది అన్ని పట్టుకున్నాడు, అన్ని చేసుకున్నాడు. ఆ బ్లాక్ మెయిల్ ఇస్తాడు, అర్ధనగ్నంగా వీడియోలు తీసి వీడియో లేడీస్ వీడియోలు తీస్తున్నా కామాఖ్య దేవాలయం చెప్తున్నాడు, వందల కోట్లు సంపాదించినాడు.
ఓకే.
ఆ ఈ స్టార్ హీరోయిన్ కూడా ఎంతో కొంత కొంచెం తప్పుగా అనుకోబాకండి, ఆ బుద్ధి తెచ్చుకుంటే మీ ఇన్స్పిరేషన్, మీ అభిమానులు, మీ ఫ్యాన్స్ మిమ్మల్ని ఇష్టపడి వాళ్ళు బొందలో పడుతున్నారు. కొంచెం జాగ్రత్తగా పూజలు గిజులు చేసుకుంటే మఠాధిపతులు, పీఠాధిపతులు, వెంకటేశ్వర స్వామి పూజారులు, యాదాద్రి పూజారులు, అన్నవరం పూజారులు, భద్రాచలం పూజారులు, సింహాచలం పూజారులు ఉండారమ్మా మహాతల్లులారా. ఈ డకాయిట్ నా కొడుకు పూజారి కాదమ్మా, జాగ్రత్త. మీరు ఇంత స్థాయికి వచ్చింది మీ కుటుంబం పడ్డ కష్టం వల్ల, మీ టాలెంట్ వల్ల, మీ డైరెక్టర్ల వల్ల, మీ ప్రొడ్యూసర్ల వల్ల, మిమ్మల్ని అభిమానించే ఫ్యాన్స్ వల్ల, అంతేగాని ఈ డెకాయిట్ నా కొడుకు వల్ల కాదు. ఇవన్నీ వదిలేసి ఆడితో ఒక వీడియో తీసి ఈడు వల్లే పైకి వచ్చాడు, వాడేదో బయట చెప్పుకొని సర్వనాశనం చేస్తున్నాడు అందరినీ. జాగ్రత్త ప్లీజ్.
తీర్థం బదులు మంది ఇస్తారంట కదా సార్, మంది తీర్థంగా.
వాడి మందిస్తాడు, వాడి మందు, మటన్, మగువ, వాడి తెగువ, వాడి కన్ను, వాడి ఉచ్చారణ, వాడి ఉత్సాహం, వాడి ఉత్సవం.
ఓకే
అమ్మో వాడు తిట్టి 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 నా ఆయుష్ తగ్గిపెట్టుతుంది.
సార్, ఇంకా లాస్ట్ క్వశ్చన్ ఇబ్బంది పెట్టాను. ఇంత అంటే పంతొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు వైసీపీ పాలన చూసాం, అది వదిలేద్దాం. ఇప్పటి నుంచి అలయన్స్ బీజేపీ, జనసేన, టీడీపీ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? Last question.
ఇది అద్భుతమైనటువంటి కూటమి. కంపల్సరీగా వాడు ఏదైతే నాశనం చేశాడో తిరుమల కావచ్చు, పిల్లకాయల భవిష్యత్తు కావచ్చు, రోడ్లు కావచ్చు, ఈరోజు ఈ టూరిజం కావచ్చు, వీటన్నిటిని ఒక రెండు నెలలు మూడు నెలలు పూర్తిగా పసిగట్టి స్పెషల్ టీంతో బాబు గారు కానీ, లోకేష్ బాబు కానీ, పవన్ కళ్యాణ్ బాబు కానీ వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళ అధికారులు అవినీతి చేసిన వాళ్ళు, అధికార దుర్వినియోగం చేసిన వాళ్ళు వేరు పడేస్తారు. నో డౌట్ వీళ్ళందరినీ ఎక్కు పెట్టిన బాణం రామ బాణం గుర్తుపెట్టుకోండి. పవన్ కళ్యాణ్ గారి పూర్తి మద్దతుతో ఇంత స్వేచ్ఛతో భగవంతుడు సాక్షిగా చెప్తున్నా, టీడీపీ గెలిచింది. ఆయన ఈ రోజు ఇగోకెళ్ళలేదు, ఎవరున్నా కూడా సమస్య ఉండేది. ఈరోజు లోకేష్ బాబు పార్టీ కార్యకర్తలు చూసిన విధానం కావచ్చు, అదంతా కూడా కలిసి వచ్చి చంద్రబాబు గారు డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసులో కూడా గంటల గంటలు చేసిన ప్రచారం కావచ్చు, అవునాగాదు తమ్ముళ్ళు అన్న విధానం కావచ్చు, ఆ మహానుభావుడు తండ్రి నీకంత ఎనర్జీ ఆనించి వచ్చింది. ఖర్జూర నాయుడు గారు కాళ్ళు కాళ్ళ మీద పడాల ఈ andhra pradesh మొత్తం, తప్పేం లేదు నాయన. ఆ వయసులో కూడా అన్ని ప్రచారాలు చేసి జనాల్ని చైతన్యపరిచి ఈరోజు చరిత్ర సృష్టించిన చంద్రబాబు గారికి నా పాదాభివందనాలు. ఇది పోద్ది, మొత్తం బాగుంటది, తెలుగు ఇండస్ట్రీ బాగుంటది, తెలివైన వాళ్ళు బాగుపడతారు, చదువుకున్న వాళ్ళకు కూడా వాళ్ళకి మంచిగా ఇస్తాడు.
Thank you thank you so much.
Thank you రమ్మా.